Hi friends, welcome back to my channel. This is Sirisha. ఈరోజు మీకు ఈజియెస్ట్ వేలో చేపల పులుసు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. దీనిలో మనం రకరకాల మసాలాలు అవన్నీ వేయకపోయినా కూడా రెండు పదార్థాలు కరెక్ట్గా వేస్తే చాలండి, చేపల పులుసు చాలా టేస్టీగా వస్తుంది. అదేంటి, ఎలా చేసుకోవాలన్నది ఈరోజు చూద్దాం. ముందు మనం చేప ముక్కల్ని నీచువాసన పోయేలాగా శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్లో ముందుగా కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత మనం కూరకు సరిపడా ఉప్పు దీనిలో వేసుకోవాలి. నేను ఇక్కడ కళ్ళుప్పు వేస్తున్నాను, మీరు సాల్ట్ అయినా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో కారం వేసుకోవాలి. ఇంచుమించు మూడు టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నాను నేను. మీరు నార్మల్గా కర్రీలో ఒక స్పూన్ వేసేటట్టయితే దీంట్లో మూడు రెట్లు వేసుకోండి, అంటే ఇంచుమించు మూడు టేబుల్ స్పూన్లు అనమాట. అప్పుడే మనకి పులుసులోకి కారం సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టుకుని ఈలోపు మనం మిగిలినవి రెడీ చేసుకుంటే కనుక ఈలోపు ఉప్పు కారం ముక్కలకి పట్టి టేస్ట్ అనేది బాగుంటాయి అన్నమాట ముక్కలు. సో ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకుందాం. ఇది ఇంకొక ఇంగ్రీడియంట్ అండి. ఇందాక నేను రెండు ఇంగ్రీడియంట్స్ అని చెప్పాను కదా, ఒకటి కారం అయితే రెండోది చింతపండు. చేపల పులుసులోకి చింతపండు అనేది ఎక్కువగానే వేసుకోవాలి. ఇక్కడ నేను ఆరు చేప ముక్కలకి ఒక పెద్ద సైజు నిమ్మకాయ చింతపండు తీసుకున్నాను అనమాట. దీన్ని ఒకసారి వాష్ చేసుకుని నానబెట్టి ఉంచుకోవాలి. అలాగే ఉల్లిపాయని చిన్న చిన్నగా ముక్కల్లా కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే మనం గ్రైండ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ గ్రైండ్ చేయడానికి ఉల్లిపాయని కొంచెం చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాను. ఇలా చిన్న ముక్కల్లా కట్ చేస్తే మనం మిక్సీ జార్లో వేసి జస్ట్ ఒక్కసారి పల్స్ చేస్తే కనుక ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ అవుతుంది. ఇలా అయితే మనకి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు కొంచెం వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టుకుని దానిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముద్ద వేసుకోవాలి. ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసిన దానికి మరీ మెత్తగా నీరు వచ్చేలా గ్రైండ్ చేసిన దానికి కూడా టేస్ట్ డిఫరెన్స్ ఉంటుందండి. సో మీరు ఏ మసాలా కర్రీ చేసుకున్నా కూడా ఇలా కొంచెం పలుకు ఉండేలా గ్రైండ్ చేసుకుంటేనే బాగుంటుందన్నమాట. దీన్ని ఇలా బ్రౌన్ కలర్ వచ్చి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు వేయించుకున్న తర్వాత దీనిలో మనం నానబెట్టి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. మనం ఎప్పుడు వెడల్పు తీసుకుంటేనే పులుసు అనేది బాగా ఉడుకుతుందన్నమాట. ఈ ముక్కల్ని ఇలా పేర్చుకోవాలి ఉల్లిపాయ పైన. ఇంకా ఎక్కువ ఉంటే రెండో లేయర్లా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటన్నిటిని ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు అలా కదపకుండా ఉంచేయాలి. రెండు నిమిషాల తర్వాత వీటిని రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇప్పుడు మనకి చేప ముక్కలు పచ్చిగానే ఉన్నాయి కాబట్టి ఏం పర్వాలేదు. అదే కొద్దిగా ఉడికిన తర్వాత అయితే గరిటె పెడితే ముక్క అనేది విడిపోతుంది. ఇలా రెండో వైపుకి కూడా తిప్పి ఒక్క రెండు నిమిషాల పాటు అలా ఉంచుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు రసం తీసి దీనిలో పోసుకోవాలి.
ఈ రసం కూడా మరీ ఎక్కువ పోయకూడదండి. నేను ఇక్కడ ఒక లేయరే వేసాను కదా ముక్కలు, సో జస్ట్ అవి మునిగే వరకు వేసుకుంటే సరిపోతుంది అనమాట. మా అమ్మ అంటూ ఉంటుంది, మాంసం ఏమో ఉడక్క చెడింది, చేప ఉడికి చెడింది అని. అంటే చేపని మరీ ఎక్కువగా ఉడికించేయకూడదు అనమాట. చాలా తొందరగా ఉడికిపోతుంది కదా, మనం ఎక్కువ వాటర్ పోసి ఉడికిస్తే అది టేస్ట్ పోయి చప్పగా అయిపోతుంది అనమాట. జస్ట్ ఇలా మునిగే వరకు పోస్తే సరిపోతుంది. దీనిలోకి మసాలాలు కూడా ఎక్కువ వేయకూడదండి. చేపల పులుసుకి న్యాచురల్గానే ఆ టేస్ట్ వస్తుందన్నమాట. సో దీనిలో కొద్దిగా జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి ఈ మూడు కూడా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే మనకి సగం వరకు ఉడికింది కదా ఇది. ఇప్పుడు దీనిలో మనం చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి ఒక ఐదారు వరకు. మీ దగ్గర బెండకాయలు ఉంటే అవి కూడా వేసుకోండి. పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది బెండకాయ వేస్తే. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి పేస్ట్, దాన్ని కూడా వేసుకోవాలి. వేసుకుని గిన్నెతోనే కదుపుకోవాలన్నమాట, గరిటె పెట్టకూడదు పులుసులో, ముక్క విడిపోతుంది. ఇలా ఇవన్నీ కూడా బాగా కలిసేలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి. నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇవి వేసుకుంటే చాలు ఎవరైనా సరే పులుసు ఈజీగా చేయొచ్చని. అవి ఏంటంటే మొదటిది చింతపండు అనమాట. చేపల పులుసుకి ఎప్పుడు కూడా నార్మల్ పులుసులో వేసేదానికంటే డబల్ వేసుకోవాలి చింతపండు. ఇక్కడ నేను ఆరు ముక్కలు ఉన్నా సరే పెద్ద నిమ్మకాయంత చింతపండు తీసుకున్నాను. దాన్ని చిక్కగా పులుసు తీసి వేసుకున్నాను కదా, దానికి సరిపడా కారం కూడా వేసుకోవాలన్నమాట. అప్పుడే రెండు బ్యాలెన్స్ అవుతాయి. నేను మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. ఇంకా కారం తినేవాళ్ళైతే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మనకి ఇంత వేసినా కూడా ఇది పెద్దగా కారం అనిపించదండి, పులుసు ఉండడం వల్ల కారం తెలియదు అనమాట. అలాగే రెండింటికి సరిపడా ఉప్పు కూడా ఉండాలి, అప్పుడే మనకి పులుసు టేస్ట్ అనేది ఉంటుంది. ఇవి సరిపడా వేయనప్పుడు మనం ఎన్ని మసాలాలు వేసినా ఎంత వెరైటీగా చేసినా కూడా చేపల పులుసుకి టేస్ట్ అనేది ఉండదన్నమాట. ఇది నేను చేసి చేసే అనుభవంతో తెలుసుకున్నాను. మొదట్లో నాకు కూడా ఒకసారి బాగా వస్తే ఒకసారి సరిగ్గా కుదిరేది కాదు, తర్వాత అర్థమైందనమాట దీనిలోని టెక్నిక్. సో మీ అందరితో కూడా షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను.
ఇలా దగ్గర పడిన తర్వాత ఒక్కసారి పులుసు టేస్ట్ చూసుకుని ఏదైనా అవసరమైతే వేసుకోవచ్చు అనమాట, ఉప్పు కానీ కారం కానీ.
ఇంకొకటి ఏంటంటే మనం పులుసు ఇలా ఉండగా దింపేసుకోవాలి. మరీ పలుచగా నీళ్ళలా ఉన్నా బాగోదు, అలా అని ఇంకా చిక్కగా అయిపోతే కలుపుకోవడానికి ఉండదన్నమాట. సో ఇలా మనకి కొంచెం గ్రేవీగా ఉన్నప్పుడు దింపుకుంటే బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.